నమస్తే అందరికీ, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlogs. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మనము. సమ్మర్లో మ్యాంగో సీజన్ రాగానే మనం ఒక్కొక్క రెసిపీ చేసుకొని ట్రై చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి మ్యాంగో పులిహోర ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మామిడికాయ పులిహోరకి కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను, మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఒక గ్లాస్ రైస్ క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని చేసుకుంటే అన్నం అనేది చాలా పొడి పొడిలాడుతూ మంచిగా ఉడుకుతుంది అనమాట. నేను కుక్కర్లో వండి చూపిస్తున్నాను. కుక్కర్లో నేను ఒక గ్లాస్ రైస్ ముందుగా ముప్పై నిమిషాలు నానబెట్టిన తర్వాత దీంట్లో one and half glass water అనేది యాడ్ చేసుకున్నాను. మీరు అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్ రైస్ కి రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకొని కొంచెం టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్, అలానే ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అనేది పొడి పొడిలాడుతూ మంచిగా ఉడుకుతుంది అనమాట, మెత్తగా అవ్వకుండా. దీన్ని మీడియం ఫ్లేమ్ లోనే రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్యాస్ క్లియర్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఒకసారి అన్నం చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా గరిటతో చూసారు కదా అన్నం అనేది ఎంత పర్ఫెక్ట్ గా ఉడికిందో. ఇలా ముందుగా ముప్పై నిమిషాలు నానబెడితేనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ తో సరిపోతుంది. ఇలా అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే వన్ is to two రేషియోలో చేసుకోవాలన్నమాట. నార్మల్ గా బయట గిన్నెలు కూడా కుక్ చేసుకోవచ్చు. ఈ రైస్ ని మొత్తం ఇలా వెడల్పాటి ప్లేట్ లో పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇది ముగ్గురికి సరిపోతుంది రైస్ అనేది. నేను ఒక మ్యాంగో తీసుకొని పైన పీల్ అవుట్ చేసేసి ఇలా తురుముకుంటున్నాను. ఇలా తురుముకోవడం వల్లనే మనకి మ్యాంగో పులిహోర అనేది మంచి టేస్ట్ వస్తది. దీన్ని చాలా మంది గ్రైండ్ చేసుకుంటారు. అలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మ్యాంగోలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయ్యి చాలా వాటర్ గా అయిపోతుంది అనమాట. అంత మంచి టేస్ట్ అనేది రాదు. ఇలా తురుముకోవడం వల్లనే మంచి మామిడికాయ పులిహోర టేస్ట్ అనేది వస్తుంది. లోపల ఉన్న ఈ టెంకాయని తీసేసి పైన ఉన్న మొత్తం తురుముకున్నా నేను, దీన్ని పక్కన పెట్టేస్తున్నా. ఈ క్వాంటిటీకి నేను ఒక మ్యాంగో తీసుకున్నాను. మీరు ఎక్కువ తక్కువ కావాలనుకుంటే, ఒకవేళ పులుపు తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ అనేది వేసుకోండి. టూ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగలు వేసుకున్నాను నేను టూ టేబుల్ స్పూను. వీటిని లో ఫ్లేమ్ లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్ లో మంచిగా వేయించుకోవాలి దూరగా. దీంట్లోనే ఎండుమిరపకాయలు మంచిగా వేపుకోవాలి. ఇందులోనే కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేను మూడు పచ్చిమిర్చిలను ఇలా నిలువుగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నా. మీరు దీంట్లో చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు.
ఆప్షనల్ అండి, నేను వేయట్లేదు. ఇది మామిడికాయ పులిహోర కాబట్టి మామిడికాయ ఫ్లేవర్ ఉండాలని చెప్పి నేను స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి. అందులోనే ఫ్రెష్ కరివేపాకు అలానే హింగు వేసుకుంటున్నా. పులిహోరలో హింగు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఇది మొత్తం లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి మనము. ఈ తాలింపు అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనం ముందుగా తురుముకున్న మామిడికాయ తురుమును వేస్తున్నాను. ఇది మొత్తం వేసుకొని లో ఫ్లేమ్ లో ఇంకో రెండు నిమిషాలు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం ముందుగా రైస్ లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కదా, ఎక్కువ తక్కువ అయితే తర్వాత కలుపుకోవచ్చు. అందుకే నేను పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం ముందుగా చల్లారనిచ్చిన అన్నంలో కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, అన్నం కూడా మంచిగా పొడి పొడి ఆడుతూ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము అన్నంలో కలుపుకుందాము. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీకి తగ్గట్టు వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే కలుపుకుంటే అన్నంలో ఈ మిశ్రమం మొత్తం మంచిగా కలుస్తుంది అనమాట. రెడీ అయిపోయిందండి మన మామిడికాయ పులిహోర. దీన్ని గరిటతో కాకుండా చేతితో మొత్తం మిక్స్ చేసుకుంటే మంచిగా కలిసిపోతుంది. చూసారు కదా, టేస్టీ టేస్టీగా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా తక్కువ టైంలో చేసుకున్నాం కదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ అనేది పెట్టండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అసలు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.